తెలుగు బుల్లితెర సీరియల్స్లోనికి చాలామంది నటులు ఎంట్రీ ఇస్తున్నారు. ఇక ఇలా ఎంట్రీ ఇచ్చి వారి అందం అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే అలా బుల్లితెరపైకి కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు నటి ప్రేరణ కంభం. అయితే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ పాత్రలో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నారు ప్రేరణ. అయితే ఈ సీరియల్ ముగిసిన తర్వాత బిగ్ బాస్ షోలోనికి ఎంట్రీ ఇచ్చి తన సత్తాని చాటుకుంది ప్రేరణ. అయితే బిగ్ బాస్ షో నుంచి వచ్చిన తర్వాత ఆమె ఎటువంటి సీరియల్కి సైన్ అయితే చేయలేదు. కానీ కొన్ని షోస్ చేస్తూ మరో పక్క యూట్యూబ్ ఛానల్ని కూడా స్టార్ట్ చేసి మంచి మంచి వీడియోస్తో అయితే అలరిస్తున్నారు. అయితే ప్రేరణ పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఆమె భర్త పేరు శ్రీపాద్. అయితే బిగ్ బాస్ షో నుంచి వచ్చిన దగ్గర నుంచి అందరూ ఆమెని ఎప్పుడు నటించబోతున్నారక్క, త్వరగా మిమ్మల్ని స్క్రీన్ పైన చూడాలని ఉంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఆమె ఎటువంటి సీరియల్కి సైన్ అయితే చేయలేదు. అయితే ఇప్పుడు తన ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ని షేర్ చేసింది ప్రేరణ కంభం. ఆమె త్వరలోనే ఒక సీరియల్తో అయితే మన ముందుకి రాబోతుంది. స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ మామగారు. ఈ సీరియల్కి కూడా ప్రేక్షకాదరణ ఎక్కువనే చెప్పాలి. అయితే ఈ సీరియల్లోనికి ఎంట్రీ ఇస్తుంది ప్రేరణ. మాలవిక పాత్రలో ఆమె ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక ఈ గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసింది ప్రేరణ. మరి మామగారు సీరియల్లో ఏ విధంగా ఆకట్టుకుంటుందో చూడాలి. మరి ప్రేరణ కంభం నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.